Hi friends, welcome to మన RATNAM competitive channel. So friends, ఇంకా ఎవరైతే మీరు సచివాలయానికి సంబంధించినటువంటి వాటిని ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నారో మీ అందరికీ కూడా చక్క ప్రతి విషయాన్ని చాలా క్షుణ్ణంగా మీకు అర్థమయ్యే విధంగా నేను తెలియజేస్తుంటాను. సో ఫ్రెండ్స్, ఈరోజు లైవ్లో వచ్చినటువంటి వారు ఇంకా మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే మీరు వెంటనే మన ఛానల్ వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ చాలామంది చక్కగాను మీకు ఇప్పటికీ నాకు తెలిసి చాలామందికి కూడా రియాలిటీగా అయితే కనుక అర్థమయ్యే ఉంటుంది. నేను చాలా హ్యాపీగా ఉన్నా, మీ అందరికీ కూడా అంతే హ్యాపీ. పోస్టులు పెరుగుతాయి అని చెప్పాను. సో పోస్టులు పెరిగాయా లేదా ఒకసారి మీరు ఆలోచించండి. లిస్టులు వస్తాయి అని చెప్పాను, లిస్టులు వచ్చాయా లేదా, వస్తున్నాయా లేదా అన్నది మీరే ఒక్కసారి కావాలంటే చెక్ చేయండి, ఓకే? నేను ఏ జిల్లా అయితే చెప్పానో ఆ జిల్లా వచ్చినాయి, ఏ పోస్టులకు సంబంధించి అయితే నేను చెప్పానో అవన్నీ వచ్చినాయి. ఈరోజు నేను కృష్ణా జిల్లా కృష్ణా జిల్లాలో తిరువూరు అనబడుతున్నటువంటి అక్కడ క్లాస్కి వచ్చాను ఈరోజు రేపు అని. సో చాలామంది కూడాను ఈరోజు అయితే కనుక మరి నన్ను కలవడానికి కూడా ఒకరు వచ్చారు లంచ్ టైంలో. వారికి ఉండేటువంటి ఆ డౌట్స్ కూడా క్లారిఫై అయింది, క్లాస్ కూడా చక్కగా వచ్చారు వినడానికి, ఓకే? సో ఫ్రెండ్స్, ఇక్కడ నేను విషయం చెప్తాను, చక్కగా మీరు వినండి, ఓకే? గుడ్ ఈవినింగ్. కడప నుంచి, కర్నూలు నుంచి, అలాగే నెల్లూరు నుంచి అప్డేట్ ఏదైనా ఉందా? సో ఫ్రెండ్స్, మీకు మంచి న్యూసే, అసలు సమస్య లేదు అందులో. రాయలసీమలో రాయలసీమలో ఎవరైతే ఉన్నారో అభ్యర్థులు, అనా రాయలసీమ ఒక్కటేనా అని అనుకోకండి దయచేసి, ఓకే? రాయలసీమే కాదు, ప్రతి జిల్లాకి సంబంధించినంత వరకు కూడా మరి నాకు తెలుసు అయితే కనుక అన్ని పోస్టులు పెరుగుతాయి, అన్ని లిస్టులు కూడా వస్తున్నాయి. ఈరోజు చూడండి, చిత్తూరు జిల్లా పని అయిపోయింది అన్నారు. చిత్తూరు జిల్లా వచ్చిందా రాలేదా? ఏఎన్ఎంలకు సంబంధించింది ఇంతకుముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నేను దానికి సంబంధించిన వీడియో కూడా పెట్టున్నాను. కరుణ్ అలాగే వెస్ట్ గోదావరి సంబంధించి వెల్ఫేర్ అసిస్టెంట్లకి పదకొండో తారీఖున పిలిచారు, నిన్న పిలిచారు, ఈరోజు పిలిచారు, రేపు పిలుస్తారు. విజయనగరం పిలుస్తారు, విశాఖపట్నం పిలుస్తారు, ప్రకాశం జిల్లా గుర్తుపెట్టుకోండి, ప్రకాశం జిల్లా మహిళా పోలీసుల గురించి చాలామంది అడుగున్నారు, ఓకే? నేనేదో ఊరకనే కొంతమంది ప్రూఫ్ ఏంటి ప్రూఫ్ ఏంటి, అది కరెక్ట్ కాదు. ఫస్ట్ మీకు వస్తుందా రావట్లేదా ఒకసారి మీరు ఆలోచించండి, రాకపోతే అడగండి, దాన్నే తప్పలేదు, ఓకే? మీరు సూపర్ మాస్టర్, చాలా చక్కగా చెప్తున్నారు, thank you అన్న, ఓకే, చాలా హ్యాపీ. కృష్ణా జిల్లాలో పోస్టుల వివరాలు, కృష్ణా జిల్లాకు సంబంధించి నేను చెప్తాను అది, ఓకే? నా దగ్గర రాలేనటువంటిది, తెలియలేనటువంటి ఇన్ఫర్మేషన్ ఇది ఉండదు.
ఎందుకంటే మనమంతా కూడా కేవలం ఒక ఐక్యత కలిగి, నేను ప్రభుత్వ అధికారులతో చక్కగా చెప్తున్నాను, ప్రభుత్వ అధికార యంత్రాంగాన్ని గురించి చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, అన్నా మేము లైవ్ చాట్లో మెసేజ్ పెడుతున్నాం, మరి నేను మాకు వాట్సాప్కి సంబంధించి సారీ ఆ లైవ్ చాట్లోనూ రిప్లై ఇవ్వట్లేదంట అని అనుకుంటున్నారు. సో నాకు మొబైల్ పట్టుకోవడానికి కన్వీనియంట్గా లేదు, సో మీరు అది అర్థం చేసుకోండి, అందుకనే నేను అది చక్కగా చదివి వినిపిస్తాను. ఓకే, సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ మీకున్నటువంటి డౌట్లు ఏంటంటే, డిజిటల్ అసిస్టెంట్ గురించి చెప్పారన్న, వార్డు శానిటేషన్ ఏంటి కథ? ఇప్పుడు నేను చెప్పడం కాదు, ఒకసారి మీరు ఆలోచించండి. కృష్ణా జిల్లాలో వార్డు శానిటేషన్లు ఇప్పుడు నగరపాలక సంబంధమైనటువంటి పురపాలక సంస్థ అనేది ఏర్పడింది కొత్తగా. దీనివల్ల కొత్త వార్డులు ఏర్పడ్డాయి, కొత్త వార్డులు ఏర్పడ్డాయి. ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి పంచాయతీలు కాస్త గ్రామ సచివాలయాలుగా అయి ఉన్నవి. ఎప్పుడైతే ప్రమోషన్ వచ్చిందో, ప్రమోషన్ వచ్చినటువంటి వాటికి ఇక్కడ ఖచ్చితంగా అయితే కనుక మీకు వార్డు శానిటేషను వార్డులకు సంబంధించినంత వరకు పెరుగుతాయి. కృష్ణా జిల్లా కాదు, నెల్లూరు పెరిగినాయి, గుర్తుపెట్టుకోండి. దాదాపుగా పది జిల్లాలకు సంబంధించినంత వరకు కూడా పెరిగినాయి. ఇంకా మిగతా జిల్లాలు ఏంటన్నా అని అనుకోవచ్చు, అన్నీ పెరుగుతున్నాయి. ఓకే, ఇక నేను ప్రతి అప్డేట్ని ప్రతి ఒక్క లైవ్ వీడియో చేయడానికి వచ్చినటువంటిది నైట్ అనక పగలనక మీకు పెడుతూనే ఉంటాను. ఒకసారి మీరు ఆలోచించండి. నేను ఒకే ఒక్క నా రిక్వెస్ట్ చేస్తున్నా, మన వీడియోస్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, ఇప్పుడు చెప్తాను ఒక్కొక్కటి, చాలా జాగ్రత్తగా వినండి. సో ఫ్రెండ్స్, కర్నూలుకు సంబంధించి అయితే కనుక కర్నూలులోనూ సర్వేయర్ పోస్టులు ఉన్నాయి. సో కర్నూలులో ఉన్నటువంటి సర్వేయర్ పోస్టులకు సంబంధించి ఇంజనీరింగ్ అసిస్టెంటు, వార్డ్ ఎమ్యూనిటీస్, ఇందులో ముందుగాను మహిళలకు పిలిచారు, బాగా ఎక్కువ పిలిచారు. ఇప్పుడు జెంట్స్కి అవకాశం వస్తుంది. ఎప్పుడు వస్తుందన్నా అంటే కనుక వారం పట్టొచ్చు, పది రోజులు పట్టొచ్చు, నాలుగు రోజులు పట్టొచ్చు. ఓకే, ఇంకొకటి కృష్ణా జిల్లాకి సంబంధించి అలాగే ప్రకాశం జిల్లాలో ఒక చిన్న చిన్న లోపాలు కూడా జరిగినాయి. నాకు మార్నింగు ప్రకాశం జిల్లా నుంచి ఒక ఆయన ఫోన్ చేశారు. ఆయన గత సంవత్సరమే ఇవన్నీ కూడా చక్కగా క్వాలిఫై అయ్యి అన్నీ అయ్యింది, పోస్ట్ యాక్సెప్టెన్సీ కూడా అయ్యింది, ఉద్యోగం ఇవ్వలేదు. ఇదే సిచ్యువేషన్ నెల్లూరులో కూడా జరిగింది. రెండోదిగా ఈరోజు కృష్ణా జిల్లాకి సంబంధించి మరి ఒక సోదరుడు ఒక సోదరి అయితే కనుక ఈరోజు నన్ను కలవడానికి కూడా వచ్చారు. వాళ్ళు కూడా అడిగారు, వాళ్ళ దాంట్లో చాలా న్యాయం ఉంది, దాంట్లో డౌటే లేదు. కాకపోతే కేటగిరీ వన్కి సంబంధించి నాలుగు ఉద్యోగాలు అక్కడ అధికారులు మరి చెప్పేటువంటి ఆ విధానాలలో ఇక్కడ నాకైతే కనుక వారు చెప్పినప్పుడు చాలా చక్కగానే వీరైతే చాలా బాగా చెప్పారు. అధికారులు అయితే కనుక మీరు చెప్పినట్టుగా అక్కడ అంత మాకు రెస్పాన్స్ ఏమి రాలేదన్నా, ఒకసారి ఆలోచించండి, ఏ శాఖలకు సంబంధించి ఆ శాఖలు ఇక్కడ ఖాళీలు ఇవ్వాలి. ఇంకొకటి కూడా చెప్తాను, అది కూడా వినండి. వెరిఫికేషన్ అయిన తర్వాత అపాయింట్మెంటు తీసుకున్నటువంటి ఏ వ్యక్తి అయినా ముప్పై రోజుల లోపల జాయిన్ అవ్వాలి. ఒకవేళ ఆ ముప్పై రోజుల లోపల తన యాక్సెప్టెన్సీ చెయ్యకపోతే కనుక తర్వాత వారికి అది ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఇది వాస్తవం, నేను చెప్పింది కాదు, ప్రభుత్వమే చెప్పింది. సో కొంతమంది అయితే కనుక చూడండి, మరి ఈరోజు వచ్చినటువంటి వాళ్ళు మహిళా పోలీసు సంబంధించి వెల్ఫేర్ అసిస్టెంట్కి జస్ట్ ఒక్కరు వెల్ఫేర్ అసిస్టెంట్ అయితే ఆవిడకి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, దాంట్లో డౌటే లేదు. అది ఒక రోజు రెండు రోజుల ఈ మంత్లో అయితే కనుక రావచ్చు. ముప్పై రోజులు దాటిపోయింది, అయినా కానీ ఛాన్స్ లేదు. సో ఫ్రెండ్స్, నేను చెప్పింది కాదు, ప్రభుత్వమే నాలుగో తారీఖు మూడు నాలుగు తారీఖుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే అపాయింట్మెంట్ ప్రక్రియ అనేది తీసుకుని యాక్సెప్టెన్సీ అనేది ఇంకా చెయ్యలేదో, సో యాక్సెప్టెన్సీ చెయ్యలేనటువంటి వారి తర్వాత ర్యాంకర్లకు ఇవ్వాలి. కాబట్టి ఇప్పుడు వచ్చేటువంటి పరిస్థితి అంతా కూడా అది అర్థమవుతుందా? సో కొద్దిగా ఫాస్ట్ అయినా కానీ మీరు అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. అలాగే ఇప్పుడు ఇక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ ఆవిడకి అవకాశం ఉంది. రెండోది గాను దాంతోపాటుగా మన నాకు తెలిసే మహిళా కానిస్టేబుల్, అక్కడ ఒక చిన్న ప్రాబ్లం కూడా జరిగింది. ఓపెన్ కేటగిరీలో బీసీఈకి సంబంధించి ఒక పోస్ట్ ఉంది, కానీ రావాల్సినటువంటి మూడు వందల ర్యాంకులో ఆమెకు రాలేదు మహిళా పోలీసు. కానీ తర్వాత ర్యాంకర్లో ఎవరికో ఇచ్చారు. సో అది ఎవరికి ఇచ్చారు ఏంటన్నది కూడా క్లారిటీ లేదు. అధికార యంత్రాంగం అడిగితే ఓవరాల్గా ర్యాంకు చూసామన్నారు. ఓవరాల్గా ర్యాంక్ అనేది ఎక్కడా కనిపించదు. రోస్టర్ విధానంలో ఉండేటువంటి విధానం వేరు. ఇంకొకటి ఆలోచించండి ఇక్కడ. సో ఫ్రెండ్స్, మీరు పూర్తిగా వినండి, చక్కగా వినండి, మీకు మంచిగా అర్థమవుతుంది. ఓకే, ఎందుకంటే ఇక్కడ రోస్టర్ విధానం అంటే కనుక మీకు ర్యాంకు ద్వారా తెలుస్తుందా, మార్కుల ద్వారా తెలుస్తుందా, రెండు ఒకటే. కానీ సెలక్షన్ క్యాండిడేట్లో ర్యాంక్ అనేది కనపడుతుంది కానీ మీ మార్కులు కనపడవు. అర్థమైందా? మార్కులు కనపడవు. సో అవి ఫైనల్ చేయండి. రెండోదిగా అడుగుతున్నారు చాలామంది ఉన్నారు, నేను వాటి గురించి అన్ని చెప్తాను. సోది ఆపితే చూడండి, అతను ఎవరో అది నీకు అవసరం లేదు. సో ఫ్రెండ్స్, నా రిక్వెస్ట్ కూడా ఇంకోటి అర్థం చేసుకోండి. ఒకవేళ మీకు అవసరం లేకపోతే కనుక లైవ్లో గురించి మిగిలినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి తెలుస్తుంది. కొంతమంది కావాలని ఛానల్స్ వాళ్ళు అయితే కనుక మన RATNAM COMPETITIVE channel ఎదురుకెళ్తుందని వార్చలేక వారవలేని తనంతో రకరకాల వారి యొక్క అభ్యర్థులతో పెడుతున్నారు. ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇలాంటి అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు.
ఎంతమంది ఎదురు చూస్తున్నారు చూడండి నెల్లూరులో. సో ఫ్రెండ్స్, నెల్లూరు అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆలోచించండి, డిజిటల్ అసిస్టెంట్ వస్తున్నాయి. నిజం, డిజిటల్ అసిస్టెంట్ కూడా ఆల్రెడీ నాకు అది వచ్చింది, డిజిటల్ అసిస్టెంట్ అక్కడ వస్తుంది. ప్రకాశం జిల్లా మహిళా కానిస్టేబుల్ సంబంధించింది డిజిటల్ అసిస్టెంట్ అది. సో కర్నూలుకు సంబంధించినవి కూడా వస్తున్నాయి. రాయలసీమ అయితే మీకు తిరగలేదు వస్తుంది. విజయనగరము, విశాఖపట్నం, తూర్పుగోదావరి. సో ఫ్రెండ్స్, నేను చెప్పిన ప్రతి జిల్లాకు సంబంధించి లిస్టులు వస్తాయి. కొత్త సచివాలయాలు వంద శాతం పెరుగుతున్నాయి, మీకు తిరగలేదు. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే ఎదురు చూస్తున్నారో మీ అందరికి ఉద్యోగాలు కన్ఫర్మ్ వస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, తిరిగి ఉండదు. మీరు ఫ్రీగానే ఉండండి, హ్యాపీ అన్నా మీరు చెప్తున్నారు ఫ్రీగా ఉండండి అని, ఫ్రీ ఓకే. ఒకవేళ మీకు అంతకన్నా ఏదైనా డౌట్ కానీ ఉంటే, ఇంకా ఏదైనా తెలియకపోతే కనుక ఇప్పుడు మనము మనకున్నటువంటి ప్రధానమైన ఆయుధాలు కూడా ఉన్నాయి. ఇలాంటి ఆయుధాలు నిజంగానూ నాకు తెలిసి ఎవరికి తెలియదు. మీకు ఏ ఛానల్ వాళ్ళు కానీ మీ కోచింగ్ సెంటర్స్లో ఎవరు కూడా చెప్పలేరు. ఎందుకంటే వాళ్ళు వస్తారు, ఫీజు కట్టించుకుంటారు, చెప్తారు, పోతారు, అంతగాని ఏమీ లేదు. అది వాస్తవం, రియాలిటీ. మీకు ఇంకోటి చెప్తున్నాను కదా, మనకున్నటువంటి బ్రహ్మాస్త్రం ఏది అంటే మీరు గ్రీవెన్స్కి వెళ్తారు, గ్రీవెన్స్లో సరైన సమాధానాలు చాలామంది మాకు చెప్పట్లేదన్న అధికారులను కూడా చెప్తున్నారు. ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎందుకని చెప్తున్నానంటే మన దగ్గర అత్యంత ప్రధానమైనటువంటి ఆయుధం ఒకే ఒక్కటి, అది R T I, right to information act. మీరు రహస్యమైనటువంటి ఒప్పందాల రహస్యాన్ని గురించి దేశ భద్రతకు సంబంధించినటువంటిది ఏది కాదు కదా అడిగేది, ఒకే ఒక్కటి. ఏం అడుగుతున్నారు? మనకు సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారం అడగాలి, అవునా కదా? సో దానికి సంబంధించి అయితే కనుక ఖచ్చితంగా మీకు వస్తాయి. ఓకే, ఇక్కడ చూడండి, ఒరే పిచ్చోడ రత్నం, వాళ్ళెవరో ప్రియ అండ. ఒకసారి ఆలోచించండి, తను మారాలి, అర్థమవుతుందా? తను మారాలి. ఇప్పుడు మూడు వందల సచివాలయాలు పెరిగాయిరా అని అడుగుతున్నాడు చూడండి. ఇప్పుడు తనకి పెరగడం ఇష్టం లేదండి, ఇండైరెక్ట్గా చెప్తున్నాడు నాకు ఇష్టం లేదు. కొంతమంది కామెంట్లో కూడా ఇలాగే ఉంది, మాకు సచివాలయాలు పెరగడం ఇష్టం లేదు, వీళ్ళందరికీ ఉద్యోగాలు రావాలా. ఇప్పుడు నీకు రాకపోయినా పర్వాలేదు, ఎందుకంటే నిన్ను చక్కగానో పెంచి పోషిస్తున్నటువంటి నీ తల్లిదండ్రులు ఉన్నారు. కానీ కొందరైతే కనుక ఇవే ఉద్యోగాల కోసం కూలి పని చేసుకుని రకరకాలుగానో ఒకసారి ఆలోచించండి, చిన్న చితగా ఉద్యోగాలు లాంటివి చేసి కోచింగ్ సెంటర్స్లో ఫీజులు కట్టి చక్కగా వెళ్తున్నారు. దాన్ని బట్టి మీరు ఆలోచించండి. అంతేగాని ఇప్పుడు ఇప్పుడు నువ్వు నన్ను నిందించినా నో ప్రాబ్లం, ఇబ్బంది లేదు. బట్ కాకపోతే లైవ్లో అక్కడ నూట యాభై మంది ఉన్నారు, వారందరూ కూడా ఎందుకు తన అలా బిహేవ్ చేస్తున్నాడని చాలా రకాలుగా వస్తాయి. ఓకేనా? చూడండి ఇక్కడ మారాలి. ఈరోజు సచివాలయానికి సంబంధించింది అధికారి నేను మాట్లాడాను, వంద శాతం పోస్టులు పెరుగుతాయి అని చెప్పారు. చూడండి ఎంత హ్యాపీ. కావాలంటే అతను ఫోన్ నెంబర్ కొట్టుకుంటాడు. సూపర్, thank you అన్న. ఓకే, వంద శాతం పెరుగుతాయని చెప్పారు, హండ్రెడ్ పర్సెంట్. నేను అధికార యంత్రాంగంతో కూడా చక్కగా మాట్లాడుతున్నాను. చూడండి ఆయన రాజ్ రాజేష్ కుమార్, thank you Rajesh Kumar గారు. వంద శాతం పోస్టులు పెరుగుతాయని హండ్రెడ్ పర్సెంట్ చెప్పున్నారు. మరి ఇంకా డౌట్ ఏముంది? పోస్టులు పెరగడం హండ్రెడ్ పర్సెంట్, దాంట్లో తిరుగులేదు. ఎందుకంటే ప్రభుత్వం ముందున్నటువంటిది ఒకే ఒక్కటి ఒకే ఒక్కటి ఉంది. ఏంటి? నిరుద్యోగులు ఉద్యోగులుగా మార్చాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుద్యోగ స్థాయిని ఉద్యోగ స్థాయిగా తీర్చిదిద్దాలి. దేశంలో ఆంధ్రప్రదేశ్ అనబడుతున్నటువంటి మన రాష్ట్రము నిరుద్యోగిత స్థానంలో నుంచి తగ్గి ఉద్యోగిత స్థానంలో పెరగటమే ప్రభుత్వం ముందున్నటువంటి ఒక లక్ష్యం, అవునా కదా? ఒకసారి అది కూడా ఆలోచించండి. అందుకనే ప్రభుత్వము ప్ర ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి పథకాలు పథకాలు ప్రవేశపెట్టడం గొప్ప కాదు, కానీ పథకాలను ప్రజల్లోనికి తీసుకుని వెళ్ళటమే గొప్ప, అవునా కదా? ప్రజలందరికీ తెలియపరచడమే ప్రజాస్వామ్యం. అదే అది వాస్తవం. అది మీరు అది ఆలోచించండి. నేను చాలామంది కూడా చాలా అవన్నీ కూడా చెప్తూ ఉంటాను. Thank you అన్న రమేష్ గారు. చూడండి చక్కగా ప్రతి విషయం కూడాను ఆయన నాకు వాట్సాప్లో చక్కగా పెడతా ఉంటాడు. రమేష్ అన్న ఆయన నిజంగా చాలా హ్యాపీ. నాకు ప్రతి ఒక్కరు కూడా ఒక ఐడియా ఉంటుంది, ఎవరైతే వాట్సాప్లో మెసేజ్ పెడుతున్నారో అందరినీ చూస్తూ ఉంటాను. ఓకే, అలాగే అనంతపురం జిల్లా నుంచి కూడా వాళ్ళు అడుగుతున్నారు అనంతపురం. సో ఫ్రెండ్స్, ఒక జిల్లాకు సంబంధించి నేను సమాచారం చెప్పలేదు అంటే మీరు దయచేసి అన్యత భావించకండి. ఎందుకనంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఆ ఇన్ఫర్మేషన్ రాకపోతే నేను చెప్పను, అంతేగాని ఏదో వ్యూస్ కోసం దాన్ని అర్జెంటుగా చేయాలనేది ఏమీ లేదు. మీరు రియాలిటీ చూడండి, చేసే ప్రతి వీడియోలోనూ మీరు కావాలంటే ఆ యొక్క వెబ్సైట్లో ఓపెన్ చేసి చూడండి వచ్చిందా రాలేదని. ఓకే, కొందరు అడుగుతున్నారు ఒకసారి ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ యాక్ట్ అప్లికేషన్ ఎలా అప్లై చేయాలి, వీడియో తీయండి. ఓకే, దాని గురించి సంబంధించి నేను గతంలో కూడా నేను చెప్పాను, ఒకసారి నేను చెప్తాను వినండి. సో ఫ్రెండ్స్, ఎందుకనంటే ఇక్కడ మీరు ఒక్కసారి బాగా ఆలోచించవలసింది, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ రెండు వేల ఐదు సమాచార హక్కు చట్టం చక్కగా మీరు పైన హెడ్డింగ్ రాసి, ఒకవేళ మార్కెట్లో అమ్ముతారు అవి తీసుకుని వచ్చి మీరు డేటు మీ స్టేషన్ చాలా పర్ఫెక్ట్గా వేసి మీరు ఏ అధికారికైతే ఇన్ఫర్మేషన్ దేని గురించి అడుగుతున్నారో చక్కగా అవన్నీ రాసి రెండు పేపర్లు రాసి ఒకటి ఆ అధికారికి ఇచ్చి ఇంకొకటి ఆ అధికారి చేత మీరు సంతకం చేసుకుని మీరు తీసుకోవాలి. రెండు లేదా ఎక్నాలజ్మెంట్ అన్న తీసుకోవాలి. ఇంకొకటి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అమలు చేసేటప్పుడు మీరు చాలా స్పష్టంగా సబ్జెక్టు కంక్లూజన్తో పాటుగా మీరు రాయవలసింది, మీకు మీకు జరిగినటువంటి ఏ జిల్లాకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, లోకలా నాన్ లోకల్ పోస్టుల గురించా, మీ యొక్క క్యాస్ట్ గురించా, మీ ర్యాంక్ గురించా, మీ మార్కుల గురించా, ఎన్ని సచివాలయాలు ఇంతవరకు పెరిగాయి, ఇంకా ఎప్పటి వరకు వెరిఫికేషన్ అనేది వచ్చింది, ఇవన్నీ మీకు కావాల్సిన ప్రతి ఇన్ఫర్మేషన్ అందులో రాసివ్వండి. లిఖితపూర్వకంగా కావాలంటే లిఖితపూర్వకంగా చక్కగా ఇస్తారు. ఎవ్వరు అన్నది అయితే కనుక ఏదీ లేదు, నేను చెప్తున్నా కదా, ఇస్తారు. మన ఓపిక కొలిది చక్కగా అడగాలి. ఎందుకంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేది అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకే, చూడండి ఇక్కడ సూర్యనాయుడు, ఓకే చెప్తాను, వెస్ట్ గోదావరి గురించి చెప్పండి అన్నారు. అలా ఒక్కసారి మీరు దయచేసి అన్నిత అనుకోవద్దు. వచ్చే ప్రతి ఇన్ఫర్మేషన్ని మీకు వీడియోల రూపంలో అందిస్తూనే ఉంటాను. మీరు చేయవలసింది మన ఛానల్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే, సో కృష్ణా జిల్లాకు సంబంధించి ఎవరైనా ఉంటే ఒకవేళ రేపు కూడా నేను తిరువూరులోనే ఉంటా. అలాగే నాకు నేను అధికార యంత్రాంగం కూడా చాలా స్పష్టంగాను వీటి గురించి కూడా చెప్పున్నా. కొంతమంది సచివాలయ ఉద్యోగులు గత సంవత్సరంలో మొదటి నోటిఫికేషన్లో వచ్చిన ఉద్యోగులు మరి ప్రభుత్వాన్నే తప్పుదోవ పట్టించి ఆల్రెడీ చాలామందికి మెమోలు వచ్చినాయి. కొంతమంది అయితే కనుక ఆ ఉద్యోగాలను కూడా ఏదో ఆ బయోమెట్రిక్ వేసి పక్కకు వెళ్ళి, మరి ఇక్కడ చూస్తే కొంతమంది అయితే కనుక ఏం చేస్తున్నారు, నేను రాష్ట్రంలో చెప్తున్నాను కానీ అలాగే నాకు కృష్ణా జిల్లాకు సంబంధించి ఆ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ వ్యక్తి పేరు కానీ వారి ఇన్స్టిట్యూట్ కానీ కానీ అక్కడ ఉన్నటువంటి వారి పేరు మీకు ఏమీ చెప్పడం లేదు. ఎందుకనంటే వాళ్ళు తెలుసుకోవాలి. అధికార యంత్రాంగం కూడా కృష్ణా జిల్లా మీద ఒకసారి అప్రమత్తం అయితే ఈ పోస్టులకి ఎంత వాల్యూ ఉన్నదో ఎంత చెప్తున్నారు అన్నది కూడా తెలుస్తుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, అందరికీ మంచి జరగాలని కోరుకోవాలి. ప్రతి ఒక్కరము కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థాయిలో నువ్వైనా నేనైనా అందరమైనా ఉండాలని మనం ఎప్పుడూ కోరుకుంటాం. ఓకే, సో ఫ్రెండ్స్, మీకు వచ్చే ప్రతి ఇన్ఫర్మేషన్, నాకు వచ్చే ప్రతి ఇన్ఫర్మేషన్ అంతా నేను చెప్తాను, నో ప్రాబ్లం. ఇప్పటి వరకు నీకు ఒకవేళ నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ ఎక్కడైనా రాంగ్ ఉందేమో చూపించండి. లిస్టులు కూడా మీరు ఓపెన్ చేసుకుని చూడండి. చిత్తూరు మహిళా పోలీసు సంబంధించిన ఇక్కడ వస్తుంది. ఓకే చూడండి, ఆర్టీఐ అధికారికి రాయాలా? ఆర్టీఐ అధికారి అంటే ప్రతి జిల్లాలో మీరు బాగా తెలుసుకోవాల్సింది, అక్కడ మీరు సచివాలయంలోకి వెళ్తే కనుక సమాచార హక్కు చట్టం అని ఉంటుంది, అప్పిలేట్ అధికారి అని ఉంటుంది. రెండోదిగా అక్కడ మీరు వారికి వ్రాయవచ్చును, లేదంటే కనుక కలెక్టర్ ఆఫీసులో కలెక్టర్ గారికైనా మీరు ఇవ్వచ్చును, మీరు ఎవరికైనా ఇవ్వచ్చును. అక్కడ అప్పిలేట్ అధికారి ఎవరైతే ఉన్నారో వారికి ఇవ్వాలి. అవన్నీ చక్కగా ఓకే. అంతగా అవసరమైతే కనుక ఒక్కసారి దీని గురించి మనం తెలుసుకోవాలి, చాలామందికి తెలియదు. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు దయచేసి ఏమనుకోకండి. ఏఎన్ఎం వార్డ్ వెల్ఫేర్ డెవలప్మెంట్ గురించి great job brother, thank you, thank you అన్న.
చూడండి, ఎవరో ఒక అతనైతే కనుక తన చాలా నెగిటివ్. చూడండి, తెలుసుకోవాలి మనం రాజకీయపరమైనటువంటి వాటి గురించి ఎప్పుడు మాట్లాడం. చాలా స్పష్టంగా చెప్తాను, రాజ్యాంగాన్ని గురించి కానీ రాజకీయాల గురించి కానీ చాలా బాగా చెప్తాను. ఓకే, ఎందుకంటే పది మందికి ఉపయోగపడే విధానంగా మనం వీటిని ఎదురు తీసుకుని వెళ్ళాలి. కర్నూలు మహిళా పోస్టుల అప్డేట్ సోదరి ఖచ్చితంగా వస్తుంది, మీరేమీ ఫీల్ అవ్వసరం వస్తుంది వస్తుంది అంటే వస్తుంది, అందులో వంద శాతం వస్తుంది. వచ్చేంతవరకు మీకు ఉద్యోగాల్లో స్థిరపడేంత వరకు వీడియోలు వదలను. ఓకేనా? మీకు వీడియోల రూపంలో రోజుకి వంద మంది చూసినా, వెయ్యి మంది చూసినా, పదివేల మంది చూసినా, కనీసం పది మంది చూసినా హ్యాపీ. పది మందిలో ఒకరికి రావాలి, వంద మందిలో కనీసం పది మంది, ఆ వంద మందిలో ఎంతమందికి వస్తుందో వాళ్ళ ర్యాంకులకు రావాలి. అదొకటే నువ్వైనా నేనైనా కోరుకునేది. అలా ఎవరైతే కోరుకుంటారో వాళ్ళే happy. H zone engineering assistant చెప్పండి, ప్రకాశం, చిత్తూరు, కృష్ణ అనా మీరు నాకు చాలా సుపరిచితులు. కడప జిల్లా అనుకుంటా, కడప, ప్రకాశం, చాలా హ్యాపీ. మీకున్నటువంటి టాలెంట్కి నాకు చాలా సంతోషం. ఆయన నాకు ఆల్రెడీ తెలుసు. సో ఖచ్చితంగా ఆయనకి మంచి అవకాశం ఉంది. ఏడు వందల ర్యాంక్ అయింది, ఎందుకంటే రిజర్వేషన్ క్యాండిడేట్ ఏడు వందలు, మంచి ఖచ్చితంగా అవకాశం ఉంది. ఎందుకంటే ఫిమేల్ క్యాండిడేట్లకి ముందు వచ్చినాయి, ఇప్పుడు మేల్ క్యాండిడేట్లకి చాలా స్లోగా వస్తున్నాయి. ఈ ప్రాసెస్ స్లోగా ఉంది. ఇది దాదాపుగా ఇంకా రెండు నెలలు పట్టే సమయం కూడా ఉందని నాకు సమాచారం వచ్చింది. ఓకే, సో ఫ్రెండ్స్, మీకు ఇంకా ఏదైనా ఉంటే కనుక ఖచ్చితంగా నేను మీకు వీడియోల రూపంలో చేసి నేను ఖచ్చితంగా చెప్తూ ఉంటాను. ఓకే, thank you friends, అందరికీ కూడా హ్యాపీ. మీరు ఫ్రీగా ఉంటే చాలు, చక్కగా నేను చెప్తాను.